S S A ఉద్యోగుల ఐక్యత చేయాలి, చేయాలి. ఆవాజ్! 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 S S A ఉద్యోగుల ఐక్యత.
అమలు చేయాలి. ఓకే సార్, సమగ్ర తెలంగాణ రాష్ట్రంలోని విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులను రాష్ట్ర వ్యాప్తంగా గత పదమూడు రోజుల నుండి నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది సార్. మరి గత పదమూడు రోజుల నుండి అసెంబ్లీ సమావేశాలలో అట్లాగే వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేసినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే స్వయాన మా యొక్క విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి గౌరవనీయులు ఇప్పటి వరకు కూడా ఈ విద్యాశాఖ చేస్తున్నటువంటి ఆ యొక్క నిరవధిక సమ్మె పైన స్పందించకపోవడం చాలా విచారకరం సార్. మరి విద్యా వ్యవస్థ ఈ రోజుకి పదమూడవ రోజుకి వివిధ రకాల వ్యవస్థలన్నీ కూడా మూతలు పడి ఎంఆర్సీ వ్యవస్థ కావచ్చు, భవితా సెంటర్లు కానీ, కేజీబీవీ పాఠశాలలు, అందులో చదువుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా విద్యాపరంగా అనేక నష్టాలను ఎదుర్కొంటున్నారు. కాబట్టి మరి ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఇంత పంతొమ్మిది వేల ఆరు వందల మంది ఈ యొక్క ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి వారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మా యొక్క సమ్మె శిబిరానికి విచ్చేసి ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వెంటనే మీ యొక్క ఉద్యోగస్తులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి వెంటనే రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు వెంటనే విద్యాశాఖలో విలీనం చేసి ఉద్యోగస్తులందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా మరి ఈ సమ్మె అంతా కూడా ఎవరికి వ్యతిరేకం కాదు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి నా అపరిమితమైనటువంటి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా వారికి ఇష్టమైనటువంటి విద్యాశాఖ కాబట్టి దయచేసి విద్యాశాఖలో విలీనం చేయాలని కోరడం జరుగుతుంది. అందులో భాగంగా జగిత్యాల జిల్లా శాఖ పక్షాన ఈరోజు బైక్ ర్యాలీ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నామండి.